Shalom, praise the Lord. ఈ వీడియో చూస్తున్న మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. దేవుడి మీ మనోనేత్రాలు తెరవాలని కోరుచున్నాను. మీరు పైన హెడ్డింగ్ చూసి ఉండొచ్చు, ధనవంతులకి ఇచ్చుట వలన వచ్చే దారిద్ర్యం గురించి నేను ఈరోజు మీకు చెప్పాలని కోరుచున్నాను. సామెతల గ్రంథంలో 22వ అధ్యాయం 16వ వచనంలో ఇలాగా రాయబడి ఉన్నది: లాభము నొందవలని దరిద్రులకు అన్యాయం చేయవానికి మొదటి వానికి, రెండవ వాడు ఎవడంటే ధనవంతులకిచ్చువానికి నష్టమే కలుగును. వేరే ట్రాన్స్లేషన్ వేరే భాషలో ఇంగ్లీష్లో అన్నిట్లో దారిద్ర్యం వారికి పట్టుకుంటుంది అన్నట్టు దేవుని వాక్యం సెలవిస్తుంది. నష్టం అంటే దారిద్ర్యం అని వేరే ట్రాన్స్లేషన్స్లో రాయబడి ఉన్నది. సో అంటే ఇక రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. పెద్ద సంఘాలకి ఇచ్చిన వానికి ఈ వాక్యం వర్తిస్తుంది. మీలో చాలామంది దీనికి వ్యతిరేకించిన నాకేమి పరగబడదు. చూడండి, దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. అయితే దీన్ని మీకు అర్థం చేసుకునే విషయంలో సందేహాలు ఉండొచ్చు, అలా ఎలా ఉంటుందని అని కదా. ఒకసారి ఒక సేవకురాలు సికింద్రాబాద్లో మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టినప్పుడు ఒక పెద్ద దైవజనుడు, బాగా ఆస్తి ఉన్న దైవజనుడిని ఆ దైవజనురాలు పిలవడం జరిగింది. అలాగే చిన్న చిన్న సేవకులందరికీ పిలవడం జరిగింది. సో యానివర్సరీ కాబట్టి ఏదో ఒకటి మంచి చేస్తామన్నట్టు పిలవడం జరిగింది. అందులో నేను కూడా వెళ్ళడం జరిగింది. సో అలా అక్కడ ఏం జరిగిందంటే, ఆ బాగా ధనం ఉన్న దైవజనుని ద్వారా వాక్యం చెప్పించిన తర్వాత అందరి ఎదుట ఆ దైవజనురాలు ఆ సేవకునికి, బాగా ధనం ఉన్న సేవకునికి 1,00,000 రూపాయలు గిఫ్ట్ ఇచ్చి గొప్పగా అందరి ఎదుట 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలా ఇచ్చిన తర్వాత ఈ బీద సేవకులందరూ కూడా ఏదో ఇస్తారు ఇస్తారు అన్నట్టు చెప్పడం జరిగింది. అలా అందరూ వెయిట్ చేశారు. లాస్ట్కి ఏం జరిగిందంటే ఆ అందరు సేవకులకి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఉట్టి చేతులతో పంపించడం జరిగింది. అయితే అక్కడ ఒక వాక్యం చెప్పింది. అది ఏంటంటే మత్తయి సువార్త 25వ అధ్యాయం 21వ వచనంలో చెప్పబడుతుంది. 5 తలాంతుల వ్యక్తికి ఇంకా ఎక్కువ పని ఇవ్వడం జరిగిందండి. అయితే ఈ విషయం ఆ స్త్రీకి ఇంకో రకంగా అర్థమయ్యి, బాగా డబ్బు ఉన్నవాడికి, అంటే కడుపు నిండా బిర్యానీ తిని బాగా పట్టొచ్చిన వానికి మళ్ళీ తినిపించాలి, బీదవారు తిండి లేని వారికి ఉన్నది కూడా గుంజుకోవాలన్నట్టు ఈమె అలా వాక్యాన్ని ఆ రీతిగా అర్థం చేసుకోవడం జరిగింది. కానీ ఇది అలా కాదండి, వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోక అలా జరుగుతుంది. లూకా సువార్త మొదటి అధ్యాయం 53వ వచనం ఇలా రాయబడింది: ఆకలి కొనిన వారిని మంచి పదార్థములతో సంతృప్తిపరచి ధనవంతులను ఒట్టి చేతులతో పంపివేసెను. అది వాక్యం ఉల్టా చెప్తా ఉంది. చూడండి, ఒకసారి ఒక సేవకుల దగ్గర నేను ఉన్నప్పుడు ఆ సేవకుని దగ్గర నేను మీటింగ్ నడిపించేవాడిని. ఆ సేవకును మీటింగ్ నడిపించినప్పుడు నేను కూడా అక్కడ ఉండేవాడిని, సహాయం చేసేవాడిని. అలాంటి సమయంలో ఒక స్త్రీ వచ్చి ఏం చెప్పిందంటే, చూడండి మా ఆయనకు యాక్సిడెంట్ అయిందండి, దయచేసి ప్రే చేయండి, నాకు దేవుడు నాకే ఎందుకు ఇలా చేశాడు, నేను ప్రతిరోజు దేవునికి అంటే మీ సేవకులకు ప్రతి నెల 10,000, 20,000, 1,00,000 రూపాయల వరకు కూడా నేను సహాయం చేస్తూ ఉన్నాను, మరి దేవుడు మీ దేవుడు మాకెందుకు ఇలా చేశాడు అని మీ దేవుడు అన్నట్టు మాట్లాడుతూ ఉన్నది. ఇంతకీ ఏం చేశానంటే, నిన్ననే కూడా నేను స్పాన్సర్ చేశాను, టీవీ స్పాన్సర్ చేశాను. ఎవరికి అంటే ఫలానా గొప్ప పేరున్న సేవకునికి. సరే మీరు అదే సంఘానికి వెళ్తారా అని అంటే కాదంట. మీరు ఏం సంఘం వెళ్తారంటే మీరు ఎక్కడ రక్షింపబడ్డారు అని అడిగినప్పుడు ఆ స్త్రీ ఏం చెప్తుందంటే, మా ఇంటి దగ్గర ఉన్న ఒక వ్యక్తి సువార్త చెప్పి నన్ను రక్షణలోకి నడిపించాడు, నేను అదే సంఘానికి వెళ్తాను. మరి అక్కడ ఎప్పుడైనా స్పాన్సర్ చేశానంటే, లేదండి అక్కడ ఎప్పుడు నేను ఒక 10 రూపాయలు మాత్రమే ఇస్తానంట. ఆదివారం రోజు వాక్యం విని అక్కడ 10 రూపాయలు మాత్రమే ఇస్తుందంట. కానీ ఈ టీవీ సేవకులకు మాత్రం 10-10 వేలు స్పాన్సర్లు చేస్తుందంట. సో ఆ సేవకుడు అప్పుడు ఏమన్నాడంటే, చూడండి మీరు ఒక ఆవునో బర్రెనో పెంచుతూ ఉంటారు, పెంచినప్పుడు గొర్రెనో ఏదో పెంచినప్పుడు అది పెద్దగైన తర్వాత పాలు మాత్రం వేరే వేరే ఇంటికి వచ్చినప్పుడు ఇంటికి ఇస్తే ఏం చేస్తారని అంటే కాలు ఇరగొడతానండి అన్నది. అదే దేవుడు చేసి ఉండొచ్చమ్మా, అదే దేవుడు చేశాడు, అది మనకు అర్థం కాలేదు, మీకు అర్థం చేసుకోండి. మీరు ఇప్పటి నుంచి మీది ఎక్కడే సంఘంలో మీరు వెళ్తూ ఉన్నారో, మిమ్మల్ని ఎవరు రక్షణలోకి నడిపించారో మీరు అక్కడ ఇవ్వండి, ఎవరికో ఎందుకు ఇస్తారు, అది ఇందువల్లనే మీకు ఇలా జరిగి ఉండొచ్చు, మీరు క్షమాపణ కోరి ఇక మీదట మీరు మీ సంఘంలోకి దశభాగం ఇవి అక్కడ చేయండి, వేరే సేవకులకు కూడా చేయండి. కానీ మెయిన్ ముఖ్యంగా మీకు ఎవరైతే మీరు మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారో, మీరు బలపరుస్తూ ఉన్నారో, మీరు ముఖ్యంగా వారికి సాయం చేయండి. వేరే సేవకులు నిజంగా ఏదైనా అవసరతలో సమస్యలు ఉన్నప్పుడు చేయడం అది దేవుని చిత్తము, అది దేవుని పని, అది కూడా మంచి పనే. అనాథలకు కూడా ఇమ్మన్నాడు, విధవరాలకి ఇమ్మని, అందరికీ ఇవ్వచ్చు. కాకపోతే ముఖ్యంగా మీరు ఎవరిని పట్టించుకోవాలో వారిని పట్టించుకోండి అని చెప్పడం జరిగింది. ఇలాగా అయితే ఇలాగే చాలా సంఘాల్లో జరుగుతూ ఉన్నది. చూడండి, ఎవరికైనా ఒక 5 మంది ఉన్నారనుకుందాం. ఒక 5 మంది ఉన్నప్పుడు ఒక వ్యక్తికి కడుపు నిండా ఆహారం దొరికి తృప్తిగా ఉన్న తర్వాత అతనికి మళ్ళీ మీరు తినడానికి ఇవ్వడం చేస్తే అది ఎంత తప్పండి? జనరల్గా మనం ఆలోచించినప్పుడు సామాన్యంగా మనకు గమనిస్తాం, ఒక 5 మంది ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఆహారం దొరికినప్పుడు నలుగురికి ఆహారం దొరకకపోతే ఆ వ్యక్తులకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఈ తిన్న వ్యక్తికే మళ్ళీ ఇంకా సమృద్ధిగా ఉండగా మళ్ళీ అతనికే ఇచ్చి అతనికే తినమని చెప్పడం అనేది ఇది ఎంతవరకు సరైన పద్ధతి అనేది మీరు గమనించాలి. సో ధనవంతులకు ఇవ్వడం అంటే చూడండి, ఇప్పుడు ఈ సేవకునికి అన్యాయం చేసింది ఇంతకుముందు స్త్రీ. ఎందుకంటే అతడు అన్ని రకాలుగా ఆమెకు చూస్తూ ఆమె కోసం ప్రార్థన చేస్తూ అన్నీ చేస్తూ ఆమెకు రావాల్సిన జీతం అతనికి రాలేదు.
ఆ సేవకునికి రావాల్సిన జీతము మీరు బిగపట్టారు. ఇదే ఇంకా మనకు వేరే చోట్ల కూడా ఉంటుంది, కానీ షార్ట్ వీడియో కాబట్టి ఆల్రెడీ ఎక్కువ పెద్దగా అవుతుంది కాబట్టి నేను షార్ట్లో చెప్తా ఉన్నాను. ఇలాంటి చాలా ఉదాహరణలు ఉన్నాయండి. నేను పరిచర్యలో చూస్తున్నప్పుడు కడుపు నిండా తిన్న వారికి మళ్ళీ ఆహారం పెట్టుట వలన నిజంగా చూడండి, ఒక వేరే ఎవరైనా చాలామందికి సహాయం చేస్తున్న వ్యక్తి, మీకు అంటే సొంత పరిచర్య మాత్రమే డెవలప్ అవ్వాలని ప్రయత్నం చేస్తున్న వ్యక్తి, అలాంటి వ్యక్తికి మీరు సహాయపడినప్పుడు అది ఎంతైనా చాలా పెద్ద తప్పండి. చూడండి, ఎవరైతే నిజంగా అవసరతలో ఆపదలో ఉన్నారో అలాంటి సంఘటన జరిగినప్పుడు మీరు సంఘమే కాదు, మీరు అందరూ కూడా కలిసి, సేవకులు కూడా కలిసి సహాయం పడడం వేరే విషయం. కానీ మీరు ఒక దగ్గర ఆహారం తిని ఇంకో దగ్గర ఆత్మీయ ఆహారం ఎక్కడైతే పొందుకుంటున్నారో అక్కడ ఇవ్వకుండా మీరు ఇంకో చోటు ఇచ్చినప్పుడు అది ఏమవుతుందంటే అది దరిద్రం అనమాట. చూడండి, అక్కడ ఆల్రెడీ సమృద్ధిగా ఉన్నది, సమృద్ధిగా ఉండి ఏం చేయాలో అర్థం కాక ఆ దేశాల్లో ఈ దేశాల్లో పిచ్చి పిచ్చి తిరుగుళ్ళు వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. అలాంటి వారికి నువ్వు సహాయం చేసినప్పుడు అది అన్యాయం అవుతుంది దేవుని దృష్టిలో. ఎందుకంటే ఇక్కడ చూస్తాను, లాభం ఉన్నవారిని దరిద్రులకు అన్యాయం చేయవారికి, అంటే ఎవరికైతే కొడుతుందో అక్కడ వాళ్ళు నీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తుండగా నువ్వు అక్కడ సహాయం చేయకుండా నువ్వు అన్యాయం చేస్తూ ఎవరికంట వీళ్ళకి అన్యాయం చేస్తూ లాభం పొందే వాళ్ళను, అంటే నీకు 1,00,000 రూపాయలు ఇస్తే కోటి రూపాయలు రాబోతున్నాయి, నీకు 10,000 స్పాన్సర్ చేస్తారు, రేపు నీకు లక్షల్లో డబ్బు రాబోతుంది నమ్ము అనే వరకు నువ్వు ఏదో అలాగే ఎంతోమంది దానిలో ఇందులో డబ్బులు వేసి మునిగిపోయినట్టే. ఇది కూడా ఒకలాంటి బిజినెస్ అని మీరు అర్థం చేసుకున్నారు. రాజే దేవుడు మీకు నిజంగా జీవితాల్లో శాంతి సమాధానం అనుగ్రహిస్తారు. సో ఇలాంటి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఇది ఆల్రెడీ పెద్దగా అయిపోతుంది వీడియో కాబట్టి దేవుడు మిమ్మల్ని దీవించును గాక, మీ మనోనేత్రాలు తెరవబడును గాక. బాగా డబ్బు ఉన్న వారికి మీరు అట్లా స్పాన్సర్ చేస్తున్నారంటే, మీ దగ్గర మీకు ఎవరైతే ప్రార్థన విజ్ఞాపనలు చేస్తున్నారో సహాయం చేయకుండా వారికి చేస్తున్నారంటే ఇది వాక్యం మీ కొరకే. దేవుడు మీరు దీవించును గాక.